పదహారో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ. ఇంకా నాలుగు వందల ముప్పై రూపాయలు అనేది అయితే అక్కడక్కడ మాత్రమే నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర అయితే పలకడం జరిగింది. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో చాలా వరకు అయితే వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై, మూడు వందల ఎనభై ఎనభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా క్లాస్ కాయలు వేలంపాట్లు జరిగి జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్.